కులగణన సర్వేతోపాటు ఎస్సీ వర్గీకరణ నివేదికలపై చర్చించి ఆమోదం కోసం రాష్ట్ర అసెంబ్లీ ఈరోజు ఉదయం సమావేశమైంది. కులగణన సర్వే ఇప్పటికే మంత్రివర్గ ఉపసంఘం ముందుకు రావడంతో పాటు ఎస్సీ వర్గీకరణపై నియమించిన ఏకసభ్య కమిషన్ కూడా నివేదికను మంత్రివర్గ ఉపసంఘానికి అందజేసింది. దీంతో ఈ నివేదికలపై రాష్ట్ర కేబినెట్లో చర్చించి ఇవాళ సభలో ప్రవేశపెట్టాలని నిర్ణయించిన రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ప్రత్యేక అసెంబ్లీ సమావేశాన్ని నిర్వహిస్తోంది. ఇందులో భాగంగానే ఉదయం 11 గంటలకు అసెంబ్లీ సమావేశం ప్రారంభమైంది. సభ ప్రారంభం కాగానే మంత్రి శ్రీధర్బాబు మాట్లాడుతూ రెండు నివేదికలపై మంత్రివర్గ సమావేశం జరగనున్న నేపథ్యంలో శాసనసభ సమావేశాన్ని మధ్యాహ్నం 2 గంటలకు వాయిదా వేయాలని స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ను కోరారు. దీంతో మధ్యాహ్నం 2 గంటల వరకు సభను వాయిదా వేస్తున్నట్లు స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ప్రకటించారు.
కేబినెట్ సమావేశం జరుగుతూ ఉన్న సందర్భంలో ఇంకా పూర్తి కాలేదు అధ్యక్ష, కొద్దిగా సమయం పడుతుంది. దాని తదుపరి మినిట్స్ ప్రిపరేషన్కి, తర్వాత నోట్ ప్రిపరేషన్ కూడా సమయం పడతా ఉన్న సందర్భంలో గౌరవ శాసన సభాపతి గారిని కోరుతా ఉన్నాం. ఎందుకంటే సహచర మంత్రివర్గ సోదరులు, ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు అందరూ కూడా కేబినెట్ సమావేశంలో ఉన్నారు. నేను మిమ్మల్ని కోరుతా ఉన్నాను అధ్యక్ష, సభ కొద్ది సమయం వాయిదా వేసి మళ్ళా తిరిగి ప్రారంభించాల్సిందిగా మీతో కోరుతాను.
House is adjourned to meet again at 2 p.m. today.